గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. అన్యోన్యంతు నహి గుస్రాతః సతస్తద్దేవ లక్షణం. ఆ శిశిర ఋతువులో ఎవరైనా యుద్ధానికి సన్నద్ధమై వెళుతున్నారనుకోండి, వాళ్ళు కూడా ఒకరినొకరు హింసించుకోరు. ఈ మాటకు అర్థం ఏమిటి అని అంటే, వాళ్ళకు కూడా విపరీతమైన చలి బాధ కలగటం వల్ల ఆ చలి నుండి ఎలా రక్షింపబడాలి అనే ఆలోచిస్తారే కానీ ఆ శత్రువుని సంహరించాలి అనే ఆలోచనని ఎక్కువగా పట్టించుకోరు వాళ్ళు. అన్యోన్యంతు నహిగ్గుస్రాతః సతస్తద్దేవ లక్షణం. ఈ లక్షణం అంతా కూడా సూర్యగతి వల్ల ఈ శిశిర ఋతువులో మనకి కనిపిస్తూ ఉన్నది అని చెప్పింది. లోహితోక్ష్ణిశార శీర్ష్ణి సూర్యస్యోదయనం ప్రతి. అలానే శిశిర ఋతువుకి సంబంధించినటువంటి మరొక విశేషాన్ని మనకి శృతి తెలియజేస్తోంది. లోహితోక్ష్ణిశార శీర్ష్ణి, ఈ శిశిర ఋతువుకి సంబంధించిన అభిమాన దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క కళ్ళు ఎర్రగా ఉంటాయట. ఆయన యొక్క శిరస్సు ఆకుపచ్చగా ఉంటుంది. అంటే ఆయన యొక్క శిరస్సు శారశీర్ష్ణి అని ఇక్కడ పదం కనిపిస్తోంది. అంటే ఆడచిలుక గోరువంక ఏ రంగులో ఉంటుందో ఆ రంగులో ఉంటుంది ఆయన యొక్క శిరస్సు. మనం జాగ్రత్తగా గమనిస్తే శిశిర ఋతువులో సూర్యోదయ సమయంలో సూర్యుని యొక్క కాంతి ఎర్రగా ఉంటుంది. ఆ సమయంలో ఈ వృక్షాలన్నీ కూడా బాగా చిగురించి పచ్చటి ఆకులతో కనబడటం వల్ల శిశిర ఋతువు యొక్క కళ్ళు ఎర్రగా ఉన్నట్లుగా, ఆయన యొక్క శిరస్సు ఆకుపచ్చగా ఉన్నట్లుగా మనకి తెలుస్తుంది. ఇదంతా కూడా సూర్యోదయ సమయంలో మనం గమనించవచ్చు. మిగతా సమయాలలో మనకు అంతగా కనబడకపోవచ్చు. ఈ విధంగా శిశిర ఋతువు యొక్క లక్షణాన్ని తెలియజేసి ఇంతవరకు చెప్పినటువంటి ఋతువుల యొక్క లక్షణాలు ఏవైతే ఉన్నాయో, ఋతువుల యొక్క స్వభావాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజల్లో కనిపించినట్లయితే ప్రజల ద్వారా ఋతువుల యొక్క లక్షణాలుగా మీరు గుర్తించండి. ఒకవేళ ఆ లక్షణాలు ప్రజల్లో కనిపించకపోతే ఋతువుకి సంబంధించిన అభిమాన దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయనకు సంబంధించిన లక్షణంగా మీరు గుర్తించండి అని ఇక్కడ భాష్యకారులు మనకు తెలియజేశారు. ఆ తర్వాత మరొక స్వభావం ఏమిటంటే త్వంకరోషిణ్యంజలికాం త్వంకరోషి నిజానుకాం నిజానుకామేన్యంజలికా అమీవాచముపాసతామితి.
శిశిర ఋతువులో చలి తీవ్రతగా ఉండటం వల్ల కొంతమంది చలిమంట కాసుకుంటూ ఉంటారు. మామూలుగా ఈ చేతుల్ని ఇలా ఇలా పెడితే దాన్ని దోసిలి అంటారు. ఆ దోసలిని వాళ్ళు ఇలా కిందకి బోర్లించి పెడతారు. త్వంకరోషణ్యంజలికాం త్వంకరోష నిజానుకాం. ఎందుకు అనంటే ఎదురుకుండా ఉన్నటువంటి మంటలో నుంచి వచ్చే వెచ్చతనాన్ని పొందటం కోసం ఈ చేతుల్ని ఆ అగ్నికి దగ్గరగా పెడతారు ఇట్లా. అలానే త్వంకరోష నిజానుకాం, అలానే ఈ మోకాళ్లతో కూర్చొని ఆ చలిమంట కాసుకుంటూ ఉంటారు. నిజానుకామేన్యంజలికా అమీవాచముపాసతామితి. కేవలం పెద్దవాళ్ళు చేయటమే కాకుండా అక్కడికి ఎవరైనా పిల్లలు ఎవరైనా వస్తే వాళ్ళకు కూడా ఈ విధంగా మీరు చేయండి అని చెప్తూ ఉంటారు. చలి నుండి తన వాళ్ళ యొక్క శరీరాన్ని రక్షించుకోవటం కోసం ఇటువంటి ఉపాయాలన్నిటినీ కూడా వాళ్ళు అవలంబిస్తూ ఉంటారు అని మనకు చెప్పింది. ఈ మంత్రాలలో ఉన్నటువంటి విశేషాలను మనకి తెలియజేస్తూ శృతి ఏం చెప్పింది అనంటే, ఇవన్నీ కూడా చలి నుండి రక్షించుకోవటం కోసం ప్రజలందరూ ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటారు అని చెప్పింది. ఈ మంత్రాలని ఋతుమండల మంత్రములు అని అంటారు. వీటితో ఉపధానం చేసేటటువంటి ఇష్టకలను కూడా ఋతుమండలేష్టకలు అనే పేరుతో వ్యవహరిస్తారు. ఈ విధంగా వసంత ఋతువు మొదలుకొని శిశిర ఋతువు వరకు ఉన్నటువంటి ఋతువుల యొక్క స్వభావాలని విశేషాలని మనకి తెలియజేసి, ఆ తర్వాత ఇటువంటి విజ్ఞానాన్ని తెలుసుకున్న వాడికి ఎటువంటి ఫలం వస్తుంది, ఈ ఋతువులన్నీ కూడా ఈ విధంగా ఉంటాయని ఎవరైతే వేదం చెప్పిన విధంగా తెలుసుకుంటారో వాడికి ఇటువంటి ఫలం వస్తుందని చెప్తోంది. తస్మై సర్వరతవో నమంతే మర్యాదాకరత్వాత్ ప్రపురోధాం బ్రాహ్మణ ఆప్నోతి. ఈ వేదం చెప్పినటువంటి ఋతువుల యొక్క విజ్ఞానము తెలుసుకున్న వాడికి ఈ వసంతము మొదలైనటువంటి ఋతువులన్నీ కూడా స్వాధీనమవుతాయి. ఇక్కడ స్వాధీనమవటం అంటే ఏమిటి అనంటే ఆయా ఋతువుల్లో లభించేటటువంటి ఫలాలు, ప్రయోజనాలు ఇవన్నీ కూడా నిర్విఘ్నంగా సమృద్ధిగా లభిస్తూ ఉంటాయి. ఈ వసంత ఋతువులన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి, ప్రతికూలంగా ఏ ఋతువు కూడా ఉండదు. అలాగే సుఖాన్ని కలగజేస్తూ ఉంటాయి కానీ దుఃఖప్రదం కావు. మనం వెనకాల ఋతువుల యొక్క వర్ణనలో చెప్పుకుంటూ వర్ష ఋతువులో కంటికి సంబంధించిన రోగాలు వస్తాయని, హేమంత ఋతువులో చలి తీవ్రత వల్ల శరీరంలో అనేక రుగ్మతలు వస్తాయని మనం చెప్పుకున్నాం. ఆ విధంగా ఉండేటటువంటి దుఃఖాలు ఏవీ రాకుండా ఉంటాయి ఈ ఋతు విజ్ఞానాన్ని తెలుసుకున్న వాడికి.
ఈ విధంగా జ్ఞాని యొక్క మహిమను తెలియజేస్తూ మర్యాదాకరత్వాత్ ప్రపురోధాం బ్రాహ్మణ ఆప్నోతి. కేవలం ఈ ఋతువులన్నీ స్వాధీనములు అవటమే కాకుండా ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి విజ్ఞాని 10 మందిలో చాలా గొప్పవాడుగా నిలుస్తాడు. దానికి కారణం ఏమిటి అనంటే మర్యాదాకరత్వాత్ ప్రపురోధాం అని చెప్పింది ఒక కారణం. ఏమిటి అనంటే ఈ ఆరుణకేతుకాగ్నిని ఎవరైతే అనుష్ఠిస్తారో వాళ్ళు దేహాంతరంలో అంటే ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత సంవత్సర స్వరూపుడైనటువంటి సంవత్సరాభిమాన దేవతగా మారి ఆ సంవత్సరాన్ని నిష్పాదన చేసేటటువంటి అంటే ప్రేరేపించేటటువంటి ఆదిత్య రూపుడుగా మారి ఆ ఆదిత్య రూపం ద్వారా ఆరుణకేతుక స్వరూపాన్ని పొందుతారు వాళ్ళు. ఇక్కడ ఆరుణకేతుక స్వరూపం ఎలా ఉన్నది అనంటే ఆయన సద్రప్సహ అని చెప్పింది. ఆయన ఉదక స్వరూపంగా ఉన్నాడు ఆరుణకేతుక అగ్ని అని చెప్పింది. మనకి మామూలుగా వర్షం కురవాలి అనంటే ఆదిత్యుని యొక్క అనుగ్రహం వల్లనే వర్షం కురుస్తుంది అని మనకి శాస్త్రాలు బోధిస్తున్నాయి. అంటే ఎండాకాలంలో భూలోకంలో ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా తన కిరణాల ద్వారా ఆదిత్యుడు తీసుకొని తనలో ఉంచుకొని వర్షాకాలంలో మళ్ళీ భూలోకంలోకి పంపిస్తాడు. కాబట్టి ఆయనలో ఉన్నటువంటి ఉదకమయమైనటువంటి అంశం ఏదైతే ఉన్నదో అదే ఆరుణకేతుక స్వరూపము. మనకి అనేక మంత్రాలలో కూడా తదేతత్పరియద్దేవ చక్రం ఆర్ద్రం పిన్వమానగ్గ స్వర్గే లోక ఏతి అని సావిత్రాగ్నిచయనంలో మనకి ఆదిత్య స్వరూపాన్ని చెప్పేటటువంటి మంత్రంలో ఒక విశేషణం కనిపిస్తుంది, ఆర్ద్రం అని. అంటే నీటితో కూడినటువంటి ఆ మండలము అని అర్థం తెలుస్తోంది. కాబట్టి ఆ ఉదకాంశ రూపంగా ఈ ఆరుణకేతుకాగ్ని అక్కడ ఉంటాడు. ఇక్కడ భూలోకంలో అనుష్ఠించినటువంటి యజమాని ఆ ఆరుణకేతుక స్వరూపాన్ని పొంది భూలోకంలో కావలసినటువంటి వర్షాన్ని మిగిలినటువంటి ప్రయోజనాలన్నిటినీ కూడా అగ్నే చేస్తూ ఉంటాడు, అగ్నిదేవుడే చేస్తాడు. కానీ ఇతను అగ్నిదేవుడు స్వరూపంగా మారిపోతాడు కాబట్టి ఇతను చేస్తున్నట్టుగా ఇక్కడ చెప్పింది. ఇంద్రాయ సర్వాన్ కామానభివహతి సద్రప్సః తస్యైషా భవతి. ఆ ఉదక స్వరూపుడుగా ఉన్నటువంటి ఆరుణకేతుకాగ్నిని ప్రతిపాదన చేసేటటువంటి ఒక మంత్రము ఇప్పుడు ఇలా ఉన్నది. అవద్రప్సో అగుం శుమతీమతిష్ఠత్ యానః కృష్ణో దశభిః సహస్రైః ఆవర్తమింద్రశచ్యాధమంతం ఉపస్నుహితం రుమణామథద్రామితి అని. ఈ ఉదక స్వరూపంగా ఉన్నటువంటి ఆరుణకేతుకాగ్ని అగుంశుమతీం అవాతిష్ఠత్ అంటే భూమిని అభిలక్షించి ఆయన వర్షాన్ని కురిపిస్తున్నాడు. ఆయన ఎటువంటి వాడు అనంటే యానః కృష్ణో దశభిః సహస్రైః, ఆదిత్య రూపంగా ఉన్నాడని మనం చెప్పుకున్నాం కదా. ఆదిత్యుని యొక్క అనేక వేల కిరణాలతో సంచరిస్తూ ఆయన ఈ భూలోకంలోకి వర్షాన్ని కురిపిస్తున్నాడు. ఇంకా ఎటువంటి వాడు అనంటే కృష్ణ అని చెప్పింది. మామూలుగా కృష్ణ శబ్దము కృష్ణ పరమాత్మకి పేరుగా మనకు తెలుసు. ఇక్కడ ఆరుణకేతుకాగ్నికి కూడా కృష్ణ అనే విశేషణం వేసింది శృతి. అంటే ఏమిటంటే వ్యవసాయానికి కారణభూతుడు ఆయన. వ్యవసాయం చేయాలి అనంటే తగినటువంటి నీరు అవసరము. ఆ నీరు మేఘమండలంలో నుంచి వస్తుంది. ఆ మేఘమండలంలోకి నీరు ఎట్లా వస్తుంది? ఆదిత్యుని యొక్క అనుగ్రహం వల్ల వస్తుంది. ఆ ఆదిత్యుల్లోనే ఈ ఆరుణకేతుకాగ్ని ఉదక స్వరూపంగా ఉన్నాడని మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఈ ఆరుణకేతుకాగ్ని ఈ వ్యవసాయానికి కారణభూతుడు. అందువల్ల ఇక్కడ కృష్ణ అనే శబ్దము శృతి ప్రయోగించింది. ఈయానః కృష్ణో దశభిః సహస్రైః ఆవర్తమింద్రశ్చాధమంతం ఉపస్నుహితం నృమణామథద్రామితి. ఈ విధంగా ఉదకస్వరూపుడైన ఆరుణకేతుకాగ్ని యొక్క సామర్థ్యాన్ని తెలియజేసి ఆయన్ని ఈ విధంగా ప్రార్థిస్తోంది శృతి. ఆవర్తమింద్రశ్చాధమంతం, ఓ ఉదకస్వరూపుడైనటువంటి ఓ ఆరుణకేతుకాగ్ని, నువ్వు మాకు ఎప్పుడైతే వర్షం అవసరమో ఆయా సమయాలలో మాకు అందుబాటులో ఉండి మాకు తగినంత వర్షాన్ని కురిపిస్తూ ఉండు. నీ యొక్క శక్తితో ఆ వర్షాన్ని కురిపిస్తూ ఉండు. ఏదో కొద్దిపాటి వర్షం కాదు, మాకు సంతృప్తిని కలిగించేలాగా ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాన్ని కురిపిస్తూ ఉండు. తద్వారా మేము వ్యవసాయం చేసి కూడా ఉపస్నుహితం నృమణామథద్రామితి అని చెప్పింది. నువ్వు ఎక్కడికైనా వర్షాన్ని కురిపించే సామర్థ్యం కలవాడివి నువ్వు. అందువల్ల ప్రత్యేకించి మేము కోరుతున్నాము ఏమిటంటే కిందకి మాత్రమే, భూలోకంలోకి మాత్రమే నువ్వు వర్షాన్ని కురిపించు. ఎందుకంటే మేము అక్కడే కదా నివసించేది, మాకు ఆనందం కలిగేలాగా నువ్వు వర్షాన్ని కురిపించు అని ఈ మంత్రంలో ప్రార్థించారు. ఈ విధంగా ఉదకస్వరూపుడైనటువంటి ఆరుణకేతుకాగ్ని యొక్క సామర్థ్యాన్ని చెప్పి ఆయన్ని మళ్ళీ వర్షం కురిపించమని ప్రార్థించింది ఈ మంత్రంలో శృతి. ఆ తర్వాత మంత్రంలో శృతి మాట్లాడుతూ ఏతయైవేంద్రస్సలావృక్యా సహ అసురాన్ పరివృశ్చతి పృథివ్యగుం శమతి తామన్వవస్థిత సంవత్సరో దివంచ. ఈ ఆరుణకేతుకా ఉదకస్వరూపుడైనటువంటి ఆరుణకేతుకాగ్ని ఈ భూలోకంలో ఉన్నటువంటి మానవుల్ని దృష్టిలో ఉంచుకొని ఆయన వర్షాన్ని కురిపిస్తున్నాడు. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైనటువంటి ఒక పదం మనకి కనిపిస్తోంది. ఏతయైవేంద్ర సలావృక్యా సహ అసురాన్ పరివృశ్చతి అని. సలావృకి అనే పదం మామూలుగా తోడేళ్ళు, అడవి కుక్కలు ఈ అర్థంలో ప్రయోగింపబడుతూ ఉంటుంది. కానీ ఇక్కడ భూమి అనే అర్థంలో శృతి ప్రయోగించింది. అంటే సలశబ్దానికి సలిలము, జలము అనర్థము. ఆ జలాన్ని స్వీకరించే సామర్థ్యం కలది భూమి. అంటే మేఘమండలంలో నుంచి వర్షం వస్తూ ఉంటే ఆ వర్షాన్ని స్వీకరిస్తుంది భూమి, దానికోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అటువంటి భూమికి సలావృకి అని పేరు. అటువంటి భూమిని ఉద్దేశించి ఆరుణకేతుకాగ్ని వర్షాన్ని కురిపిస్తున్నాడు. అలానే అసురాన్ పరివృశ్చతి, మామూలుగా అసుర శబ్దము రాక్షసులు అనే అర్థాన్ని మనకి సూచిస్తుంది. ఇక్కడ అసుర శబ్దానికి అర్థం ఏమిటి అని అంటే అసవః ప్రాణాః ఏషు మేఘేషు సత్సు రమంతే అసురాహ. ప్రాణములు ఎప్పుడు ఆనందంగా ఉంటాయి అనంటే మేఘాలు ఆకాశంలో ఆవరించి ఉండటం ఉన్నప్పుడు మన ప్రాణాలన్నీ కూడా ఆనందంగా ఉంటాయి. అంటే వర్షం కురుస్తుంది, తద్వారా మనం ఆనందంగా ఉండవచ్చు అని ఈ విధమైనటువంటి ఆలోచనలతో ఎంతో ఆనందంగా ఉంటారు. కాబట్టి ఆ ఆనందానికి కారణము మేఘములు. ఆ మేఘములు అసుర శబ్దం చేత చెప్పబడతాయి. కాబట్టి ఆ ఉదక స్వరూపుడైనటువంటి ఆరుణకేతుక అగ్ని మేఘములను ప్రేరేపించి భూమిని ఉద్దేశించి వర్షాన్ని కురిపిస్తున్నాడు. తామన్వవస్థిత సంవత్సరో దివంచ. ఇక్కడ మరొక విషయాన్ని చెప్తూ నైవం విదుషాచార్య అంతే వాసినౌ అన్యోన్యస్మై ద్రుహ్యాతాం యో ద్రుహ్యతి భ్రశ్యతే స్వర్గాల్లోకాత్ ఇత్యుర్తుమండలాని సూర్యమండలాన్యాఖ్యాయికాః అత ఊర్ధ్వగుంస నిర్వచనాః అని చెప్పింది. ఈ విధంగా ఋతువుల యొక్క స్వభావాన్ని అలానే ఉదక స్వరూపుడైనటువంటి ఆరుణకేతుకాగ్ని యొక్క సామర్థ్యాన్ని చెప్పి ఇక్కడ ఈ ఆరుణకేతుకాగ్నిని అనుష్ఠించేటటువంటి వాళ్ళకి ఒక నియమాన్ని బోధిస్తోంది. నైవం విదుషాచార్య అంతే వాసినౌ. ఈ ఆరుణకేతుక అగ్ని యొక్క స్వరూపాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు, తెలుసుకున్న వాళ్ళు ఎవరైతే ఆరుణకేతుకాగ్నిని అనుష్ఠిస్తూ ఉంటారో ఆ అనుష్ఠాన సమయంలో నైవం విదుషాచార్య అంతే వాసినౌ. ఇక్కడ ఆచార్య శబ్దము అంతేవాస శబ్దము రెండు శబ్దాలు కనిపిస్తున్నాయి. మామూలుగా ఈ శబ్దాలకి అర్థము గురు శిష్యులు అనే అర్థం మనందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఆరుణకేతుక చయన ప్రకరణం కాబట్టి ఆ ప్రకరణాన్ని అనుసరించి భాష్యకారులు అర్థం రాశారు. ఆచార్యుడు అనగా అధ్వర్యుడు అని, అంతేవాసి అనగా యజమానుడు అని అర్థం రాశారు. ఇక్కడ వాళ్ళిద్దరికీ సంబంధించినటువంటి ఒక నియమాన్ని శృతి విధిస్తోంది. ఈ ఉదక స్వరూపుడైనటువంటి ఆరుణకేతుక మహిమను తెలుసుకొని ఈ అధ్వర్యుడు యజమానుడు ఇద్దరు కూడా ఆ అనుష్ఠానం చేసే సమయంలో ఒకరినొకరు తిట్టుకోవటం కానీ దూషించుకోవటం కానీ చేయకూడదు. అధ్వర్యుడంటే ఎవరు, యజమాని అంటే ఎవరు అనంటే, ఇప్పుడు ఒక యజ్ఞం చేద్దామని సంకల్పించి ఆ యజ్ఞానికి ప్రధానంగా కూర్చొని చేసేవాడు యజమాని, ఆ యజమాని చేత చేయించేవాడు అధ్వర్యుడు. కాబట్టి వాళ్ళిద్దరూ కూడా ఈ అనుష్ఠాన సమయంలో ఒకరినొకరు దూషించుకోవటం కానీ తిట్టుకోవటం, కొట్టుకోవటం ఇటువంటి నీచమైన పనులు చేయకూడదు అని ఈ శృతి చెప్తోంది. అన్యోన్యస్మై దృహ్యాతాం యో దృహ్యతి. ఒకవేళ పొరపాటున కావాలని కూడా ఉద్దేశపూర్వకంగా అయినా ఎవరైనా ఒకరినొకరు దూషించుకోవటం, కొట్టుకోవటం చేస్తే వాళ్ళు స్వర్గలోకం నుండి భ్రష్టులైపోతున్నారు. ఈ క్రతువు చేయటం వల్ల లభించే ఫలము స్వర్గలోకము, ఆదిత్యలోకము. ఆ ఫలం నుండి చ్యుతులైపోతారు. ఆ ఫలం వీళ్ళకి లభించకుండా ఉంటుంది. యో దృహ్యతి భ్రశ్యతే స్వర్గాల్లోకాత్ అని ఈ విధంగా ఆ అధ్వర్యుడికి యజమానుడికి సంబంధించినటువంటి నియమాన్ని చెప్పింది శృతి. అలాగే ఈ విషయాన్ని మనం లోకంలో కూడా మనం అన్వయించుకున్నట్లయితే గురు శిష్యుల మధ్యలో ఎప్పుడూ కూడా తగాదాలు రాకూడదు. శిష్యుడు గురువు విషయంలో ఎంతో మర్యాదగా, ఎంతో విశ్వాసగా, గౌరవంతో, భక్తితో ఉండాలి. అలానే గురువు కూడా శిష్యుడి విషయంలో ప్రేమతో, వాత్సల్యంతో ఉండాలి. అప్పుడే ఈ విద్యాబోధ అభివృద్ధిలోకి వస్తుంది అని మనం అర్థం చేసుకోవాలి. ఈ విధంగా అధ్వర్యుడికి యజమానుడికి సంబంధించినటువంటి నియమాన్ని బోధించి ఇంతటితో ఋతువులకు సంబంధించినటువంటి వివరణ ఇంతటితో పూర్తి చేసింది. ఇత్యృతుమండలాని సూర్యమండలాన్యాఖ్యాయికా అత ఊర్ధ్వగం సనిర్వచనాః. ప్రారంభంలో ఏతైరాదిత్యమండలం సర్వైరేవ విధా ఆస్యతే అని చెప్పుకున్నాం. ఆ సూర్యమండలాలు ఎన్ని రకాలుగా ఉన్నాయి, ఆ సూర్యులు ఎంతమంది, ఆ సూర్యమండలాల్లో సంచరించేటటువంటి సూర్యులు ఏ విధంగా జగత్తుని ప్రకాశింపచేస్తున్నారు అనే విషయాలను చెప్పటానికి పూనుకుంటోంది వేదము. ఇంతటితో ఈ ఆరు ఋతువులకు సంబంధించినటువంటి ప్రస్తావన ఇంతటితో పూర్తయింది. ఇటుపైన సూర్యమండలాలకు సంబంధించిన విషయాలు, సూర్యులకు సంబంధించినటువంటి విషయాలు మనకి వేదం బోధిస్తోంది. దానికంటే ముందర ఒక విషయాన్ని మనం అనుకోవాలి. మనం మామూలుగా ప్రతిరోజు ఉదయం పూట ఆకాశంలో సూర్యుడు ఉదయిస్తున్నట్టుగా, మధ్యాహ్న కాలానికి ఆ సూర్యుడు విపరీతమైన తాపంతో మనల్ని బాగా తపింపచేస్తున్నట్టుగా, సాయంకాలానికి ఆయన అస్తమిస్తున్నట్టుగా మనం ప్రతిరోజు చూస్తున్నాం. మనకి ఆకాశంలో కనిపించేది ఒక్కడే సూర్యుడు. కానీ ఇక్కడ వేదంలో చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు కనబడుతున్నాయి. ఏమిటి అనంటే, ఆరోగో భ్రాజః పటరః పతంగః స్వర్ణరో జ్యోతిషీమాన విభాసః తే అస్మై సర్వే దివమాతపంతి ఊర్జందుహానా అనపస్ఫురంత ఇతి అని. మనకి కనిపించేటటువంటి సూర్యుడు ఒక్కడే. ఆ ఒక్క సూర్యుడే కాకుండా మొత్తం ఏడుగురు సూర్యులున్నారని మనకి వేదం బోధిస్తోంది. కేవలం ఏడుగురు సూర్యులున్నారు అని చెప్పడమే మాత్రమే కాకుండా వాళ్ళ యొక్క పేర్లు, వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారు, వాళ్ళని చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనే విషయాలను కూడా మనకి ఈ మంత్రాలలో వేదం బోధిస్తోంది. మొత్తం ఏడుగురు సూర్యులున్నారు. ఆ సూర్యులు ఆరోగోభ్రాజః పటరః పతంగః స్వర్ణరో జ్యోతిషీమాన విభాసః. ఆరోగుడు, భ్రాజుడు, పటరుడు, పతంగుడు, స్వర్ణరుడు, జ్యోతిష్మంతుడు, విభాసుడు అనే పేరుగల ఏడుగురు సూర్యులు ఉన్నారట. ఆ ఏడుగురు సూర్యులు కూడా తే అస్మై సర్వే దివమాతపంతి, ఈ ఏడుగురు సూర్యులు ఈ జగత్తుని ప్రకాశింపచేస్తూ ఉంటారని వేదం చెప్తోంది. తే అస్మై సర్వే దివమాతపంతి ఊర్జందుహానా అనపస్ఫురంత ఇతి అని. మనకు మామూలుగా ఒక్కడే సూర్యుడు ఈ జగత్తంతటినీ కూడా ప్రకాశింపజేస్తున్నాడు అని తెలుసు. కానీ ఇక్కడ ఏడుగురు సూర్యులు ఈ జగత్తుని ప్రకాశింపజేస్తున్నారు అని చెప్పింది. ఎలా ప్రకాశింపజేస్తున్నారు అనంటే ఊర్జందుహానాహ అనపస్ఫురంత ఇతి అని చెప్పింది. అంటే మన శరీరంలో కావలసినటువంటి బలము, ఆ బలాన్ని ఇచ్చేటటువంటి క్షీరము, బలవృద్ధికరమైనటువంటి పదార్థాలన్నింటినీ కూడా ఇస్తూ అవి ఆ ఏడుగురు సూర్యులు ప్రకాశింపజేస్తున్నారు. ఇక్కడ సూర్యులు ప్రకాశించటం వల్ల మన శరీరంలో బలం అభివృద్ధి అవ్వటం అంటే ఏమిటి అనంటే, ఆ సూర్యుని వల్లే ఈ భూలోకంలోకి వర్షం వస్తోంది, తద్వారా పంటలు బాగా పండుతున్నాయి, తద్వారా మంచి పంటలు మనకి చేతికి అందుతున్నాయి. వాటిని మనం ఆహారంగా స్వీకరించి మన శరీరంలోకి బలాన్ని మనం పొందుతున్నాం. మన శరీరం మంచి పుష్టిగా తయారవుతోంది. దీనికంతటికీ కారణము ఆ సూర్యులే.